ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తప్పైన మైండ్ సెట్లు బంధకాల్లో ఉంచగలవు. తప్పైన ఆలోచనలు, తప్పైన వైఖరులు మిమ్మల్ని బంధకంలో ఉంచగలవు. వినే ఉంటారు, మీ వైఖరి మీ ఔన్నత్యాన్ని తీర్మానిస్తుందని. దాని అర్థం మీ ఔన్నత్యంపై ఆధారపడి ఉంటుంది మీ జీవితంలో ఎంత దూరం వెళ్ళగలరు అని. ఆశ్చర్యం, మనం మన జీవితాన్ని ఎలా ఆహ్లాదంగా చేసుకోగలమో, ఆనందించేలా మంచి వైఖరిని ప్రతి పరిస్థితిలోనూ ఉంచుకొని, అలాగే మన జీవితం పరిస్థితులు మంచిగా ఉన్నా చెడు వైఖరి ఉంటే వారి జీవితాన్ని వారు ఆనందించలేరు, వారికి ఏమున్నా సరే. మీ వైఖరి చాలా ముఖ్యమైంది. అపవాది మీ నుంచి చాలా వాటిని తీసివేయవచ్చును, ప్రజలు కూడా మీ నుంచి తీసుకోవచ్చును. అయితే ఎవరు మీ నుంచి తీసుకోలేని ఒకటి ఏమిటంటే ఒక మంచి వైఖరిని, మంచి ఆలోచనలను వాటిని ఉంచుకోవాలని మీరు నిర్ణయించుకుంటే మీ వైఖరి మీ సొంతం. అది నిజంగా తీర్మానిస్తుంది మీ శాంతిని, సంతోషాన్ని, ప్రజలతో ఎలా ప్రవర్తిస్తారన్నది మీరు ఆలోచించే విధానం మీ సంబంధాలను తీర్మానిస్తుంది. కనుక నేను మిమ్మల్ని ఆలోచించమంటున్నాను, దేని గురించి ఆలోచిస్తున్నారని మీకు నిజాయితీగా వైఖరి జాబితాను తీయండి వేర్వేరు పరిస్థితుల్లో. ఉదాహరణకు మీకు ఎలాంటి వైఖరి ఉంటుంది మీరు అనుకున్నది జరగకపోతే? చూడండి, మీకు ఎటువంటి వైఖరి ఉంటుంది ఎవరో ఎల్లప్పుడూ ఎప్పుడు చూడు మీరు కోరుకున్నది పొందుతూ ఉన్నప్పుడు మీకు ఎటువంటి వైఖరి ఉంటుంది మీరు సరిచేయబడుతున్నప్పుడు? పవిత్రమైన వారిని బయటికి తేవాలి ఈరోజు. మీకు ఎటువంటి వైఖరి ఉంది? మనతో మనం ఈరోజు నిజాయితీగా ఉండడం ముఖ్యం. చెప్తున్నాను, ఒక యజమానిగా నాకు అంతకంటే ఎక్కువ విసిగించేది ఏమీ ఉండదు. ఎవరినైనా ఒక సందర్భంలో ఏం జరిగిందో అడగడం కంటే జవాబేమీ రాకుండా సాకులు తప్ప సాకులు, నింద వేయడం, నింద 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 ఇలా అనే ప్రజలంటే నాకు ఇష్టం. ఏమన్నా తెలుసా, దానికి నేనే బాధ్యత వహిస్తాను, సరిగ్గా చేసుండొచ్చు, I'm sorry, అది పూర్తిగా నా తప్పే. అలా చేసిన క్షణమే అయిపోతుంది, అయిపోతుంది అంతే. అంటే మీలోని ప్రతిదీ వారిని క్షమించి ముందుకు సాగాలంటుంది. దేవుడు మనల్ని చేయమంటున్నది బాధ్యతను వహించి నిజాన్ని ఒప్పుకోమనే చెప్తున్నాడు. కీర్తనలు యాభై ఒకటి ఆరులో రాజు దావీదు అతను బెత్షెబాతో పాపం చేసి పశ్చాత్తాపడుతున్నప్పుడు అన్నాడు, దేవుడు లోపల నిజాన్ని కోరుకుంటాడు అని. మనం నిజాయితీగా ఉండవలసిన మొదటి చోటు మన మనసులో మనల్ని గురించి.
మీతో మీటింగ్ పెట్టుకోండి, కఠినమైన కొన్ని ప్రశ్నలు వేసుకోండి. నాతో కలిసి ఉండడం ఈజీనా? ఆలోచించటానికి టైం ఇవ్వకుండా ఫాస్ట్గా వెళ్తానని అనుకోకండి. ఎంత ఈజీగా నేను బాధపడతాను, ఎంత సున్నితంగా ఉంటాను, నా ఫీలింగ్స్ ఎంత ఈజీగా గాయపడతాయి, నా సమయంలో ఎంత నిజంగా ఇతరులను సంతోషపెట్టడానికి వెచ్చిస్తున్నాను, లేదా అంతా నా గురించేనా, నేను నేను నేను. వాక్యానికై నిజంగా ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నాను, నేను ఎన్ని ఎన్ని సాకులు చెప్తున్నాను దేవునితో సమయం గడపకుండా ఉండడానికి. నా బాధ్యతలను వహిస్తున్నానా దేవుని స్త్రీ లేదా పురుషుల్లా ప్రవర్తించడానికి, లేదా ఎప్పుడు వాటిని అవాయిడ్ చేస్తున్నానా, వాయిదాలు వేస్తూ అలాగే జరిగిపోతుందిలే అని. తెలుసా, ఇక్కడ ఉండి రాత్రంతా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా ఇంకా మీతో మీటింగ్ పెట్టుకోండి, నేను క్రమంగా పెట్టుకుంటాను. సీరియస్గా దేవునితో సమయంలో ఓ భాగం నాతో నా మీటింగే. నేను కలుసుకోవడం, నా వైఖరి చిన్న జాబితాని తీయడం, వెంటనే పశ్చాత్తాపానికి విషయాలను సరిచేయడానికి, ప్రవర్తించాల్సినట్లు ప్రవర్తించకుంటే నాతో పాటు ఆ బరువులన్నింటినీ మోసుకెళ్లను. నా వాక్యంలో ఉంటే సత్యాన్ని తెలుసుకుంటారు, సత్యం మిమ్మల్ని విడుదల చేస్తుంది. అయితే అది మనల్ని గురించిన సత్యమే మనల్ని విడుదల చేస్తుంది. మనం వినే ఈ సందేశాలను అన్వయిస్తాం, అవసరమున్న మనకి తెలిసిన మరెవరి కోసమో. ఇప్పటికే తెలిసిన యాభై మంది గురించి అనుకున్నారు వాళ్ళుంటే బాగుండేదని. నాకు అలానే అనిపిస్తుంది. అయితే పాయింట్ మీరు ఇక్కడున్నారు. ఆదికాండం పదహారు ఒకటి నుంచి ఆరు. సారయ్య అబ్రహం భార్య పిల్లల్ని కనలేదు. ఆమెకు బిడ్డ కావాలని ఎంతో కోరిక. ఓ, మీరెంతో జాగ్రత్తగా ఉండాలి ఏమైనా కావాలన్నప్పుడు మీరు నిరీక్షించలేరు. ఎందుకంటే చూడండి, మీరు రాజీ పడ్డం చాలా త్వరగా ఆరంభిస్తారు మీరు కోరుకున్నది పొందడానికి. దాన్ని మళ్ళీ చెప్పమంటారా? మీరేదైనా కావాలని కోరుకుంటే ఎక్కువగా దానికోసం ఆగలేరు. మీ శాంతిని దొంగిలిస్తుంది, ఆ విషయాన్ని మర్చిపోలేరు. జాగ్రత్తగా ఉండాలి దేన్నైనా కోరుకుంటే ఎక్కువగా, ఎందుకంటే అది గొప్ప శోధనతో వస్తుంది. రాజీ పడేలా, శరీర కార్యంలోనికి వెళ్ళేలా, మీరుగా విషయాలను జరిగించేలా ప్రయత్నించడం, నిరీక్షించకుండా దేవునికై. వ్యామోహం అంటే ఏమిటో తెలుసా? దేన్నైనా అది లేకుండా ఉండలేమన్నంతగా కోరుకోవడం. నేను అనుకుంటాను అదే నన్ను నా మనసులో ఉంచినట్లయింది చాలా కాలం క్రితం. దేనికోసమైనా వ్యామోహపడవచ్చు, పరిచర్లోని ఒక హోదా కోసం. నిజాయితీగా మీ చర్చిలో ఆరాధనా నాయకునిగా కావాలని వ్యామోహం కలగొచ్చు. ఆమె బిడ్డను ఎంతగానో కోరుకుంది, ఆగలేకపోయింది. కనుక ఒక ప్లాన్ వేసింది. ఆమెకు ఐగుప్తీయురాలైన దాసుంది పని చేయడానికి. ఆ దాసి పేరు హాగరు. సారయ్య అబ్రామ్తో చెప్పింది, ఇప్పుడు చూడండి, దేవుడు నాకు పిల్లలు కలగకుండా ఉంచాడు, మీరు నా దాసితో కలిసి ఉండమని వేడుకొంచున్నాను. ఆమె బుర్రలో ఏముందో తెలీదు, అయితే చెప్పగలను అది చెడు ఎంపిక అని. అది నేను కోరుకున్నది ఆమె ద్వారా పొందగలను. అబ్రామ్ ఆ మాట విని ఆమె చెప్పినట్లు చేశాడు. మోగ పని. గైజ్, మన వద్ద ఎంతో మంచి సలహా ఉంటుంది కొన్నిసార్లు, అయితే కొన్నిసార్లు అసలు మీరు వినకూడదు కూడా. అలాగే ఎప్పుడూ మీరే రైట్ అవ్వరు. కనుక సారాయి అబ్రాము భార్య తన దాసి హాగర్ని తీసుకుని అబ్రాము కనాను దేశంలో పదేళ్లు నివసించిన తర్వాత, వాళ్ళక్కడ ఇది జరగడానికి ముందు పదేళ్లున్నారు. తన పెనిమిటైన అబ్రామునకు రెండవ భార్యగా ఉండేలా అతనికి ఇచ్చింది. అతడు హాగర్తో పోయినప్పుడు అది గర్భవతి ఆయను. ఇదిగో ఇక్కడొచ్చింది. అది తాను గర్భవతినైతేనని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనది ఆయను. ఓకే, వెంటనే హాగర్కి ఒక చెడు వైఖరి వచ్చింది. అప్పుడు సారయ్య అబ్రాముతో అంది, నేను చేసిన తప్పుకు బాధ్యతగా నీకు నా ఉసురు తగులును. ఇప్పుడు అది అతని తప్పు. నేనే నా దాసిని నీ కౌగిటికి ఇచ్చాను, తను గర్భవతి అయిందని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమయ్యాను. నాకు నీకు యెహోవా న్యాయం తీర్చునుగాక అని అబ్రాము వెంటనే అన్నాడు. అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉంది, నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని. ఎవరూ బాధ్యతను తీసుకోవడం లేదు ఇక్కడ. ఇది బైబిల్ ఆరంభం నుంచే ఉంది ఇక్కడ. నింద వేయడం అనే విషయం. మీకు విషయం చెప్పాలి. ఇది వినోదకరమైన సందేశం. చాలాసార్లు నవ్వుకుంటారైతే ఎంతగానో గంభీరమైనది కూడా. నేను చెప్పడానికే ఉన్నాను. మీరు నేను మన ప్రవర్తనకు బాధ్యత తీసుకోకుంటే దాన్ని మార్చడానికి బాధ్యత అని అనలేదు, కానీ దేవుడు కూడా మనల్ని మార్చలేడు మనం లెక్క చెప్పనంత వరకు. ఎందుకంటే లెక్క చెప్పడం అనేది లేకుండా అసలైన పశ్చాత్తాపం ఉండదు. దేవుడు చెప్పేది నాకు ఇష్టం, చెప్తారు. నీకు నీవుగా లెక్క చెప్పే బాధ్యత తీసుకో, లేదా నీ పరిస్థితుల వలన లెక్క చెప్పేలా చేయబడతావు. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఐదు, దీన్ని మనం ఈ వారాంతంలో చాలాసార్లు చూసాం. ఇశ్రాయేలీలందరూ దేవుణ్ణి మోషేని నిందించారు. మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇన్ని కష్టాలు పడ్డానికా? ఓ, నాకు గుర్తుంది ఎన్నేళ్ళు చెడుగా ప్రవర్తించాను, అసంతోషంగా ఉండేదాన్ని. ఎందుకంటే నాకు బిడ్డ పుట్టిందని, ఫుల్ టైం జాబ్ చేయాలి కనుక. నా బాస్ వారానికి నాలుగు రోజులు చేసిన ఐదు రోజులు జీతం ఇచ్చేవారు. అయినా సంతోషంగా ఉండడం తెలీదు. దాని గురించి ఓ రెండు వారాలు సంతోషం, తర్వాత డేవ్తో ఫిర్యాదులు, కష్టపడలేను అని తెలుసా. ఇంటి వద్ద ఎక్కువ టైం కావాలి, బిడ్డతో ఎక్కువ సమయం గడపాలి. డేవ్ అన్నారు, నువ్వు పనిచేయడం మానే. ఇంకా అన్నారు, నేను నా ఖర్చులు తగ్గించుకుంటాను, మన జీవనశైలిని కొంచెంగా మార్చుకుందాం, ముందుకు సాగండి, దేవుణ్ణి నమ్మవచ్చు. పని మానేశాను, అయినా అసంతోషమే. ఎందుకంటే రోజంతా నాతో మాట్లాడడానికి పెద్దవారు లేరు, రోజంతా ఇంట్లో ఒంటరిగా ఉండాలి. డేవ్ బయటికెళ్ళి అందరితోనూ కలిసేవారు. చూడండి, ఇప్పుడు అప్పుడో మనం మేలుకుని ఇలా అనాలి, అసలు నన్ను ఏదైనా సంతోషపరుస్తుందా? ఈ మాట ప్రతి సెక్షన్కి చెప్పాలంటారా? ముందు టీవీ ప్రేక్షకులకు చెప్తాను, మీరు నిమిషం రెస్ట్ తీసుకోండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలేమో, నన్ను ఏదైనా సంతోషపరుస్తుందా అని. నిర్ణయించుకునేంత వరకు ఉండలేరు. యేసు అన్నాడు, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడా? అయితే నేను వచ్చింది మీరు జీవితాన్ని పొంది ఆనందించాలని, అది సమృద్ధిగా పూర్ణంగా పొంగి పొర్లేంత వరకు. ఈ పిచ్చితనం, విషాదం, నిరాశ, నిస్పృహ, నిరుత్సాహపు వైఖరులు, ఎప్పుడు అసంతోషంగా ఉండడం, సణగడం, గొణగడం, ప్రతిదాని గురించి ఎల్లప్పుడూ లేని దాని కొరకు చూడడం, ఉన్నదాన్ని చూడకపోవడం. అందుకనే మనం అరణ్యంలో ఉంటాం, వాగ్దత్త భూమిలోనికి ప్రవేశించాం. అదే కారణాల వల్ల ఇశ్రాయేలీలు కూడా వాళ్ళగానే అక్కడికి దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెప్తుంటే మన్నా కొరకు ఒకరికొకరు సహాయం చేసుకుని ఆశీర్వాదంగా ఉండి ఉంటే చెప్తున్నాను, వాళ్ళు అరణ్యం నుంచి ఎంతో వేగంగా వెళ్ళేవారు. దేని గురించైనా ఫిర్యాదు చేసిన ప్రతిసారి మనం ఉన్న చోటన మరికొంత సమయం ఉంటాం. ఎందుకంటే దేవుడు మనకి లోయలో కూడా మంచి వైఖరుందా అని చూస్తుంటాడు. కనుక దాని గురించి వేరేదో చెప్పి ముగించలేను. నంబర్ సెవెన్, స్వయం జాలి.
ఓకే, చెప్తున్నాను, స్వయం జాలికి బానిసగా ఉండేదాన్ని. అది నా సమస్యలన్నింటిలోనికి పెద్దది. అది ప్రతిదానికి నేను స్పందించిన విధానమే నేను అనుకున్నది జరగకపోవడం. అనుకున్నది జరగకుంటే, దేవుడు నన్ను ఎక్కువగా పొగడకపోతే, వంట చేసి ఎవరైనా అంటే దాని గురించి పట్టించుకోలేదని, లేదా చూడండి, దేవునికే తెలుసు ఎందుకో, నాకు నిజంగా తెలీదు. అయితే ఎందుకో తెలుసు. అయితే ఒకలాది చాలా కష్టం దాన్ని వివరించడం. ఎప్పుడైనా సరే నాకు నచ్చకుంటే డేవ్ చేసేదేదైనా నాపై నాకు జాలి కలిగేది. బాత్రూంలోకి వెళ్ళి నేల మీద కూర్చుని టాయిలెట్ మీద తలపెట్టి ఏడ్చేదాన్ని. ఎవరైనా స్త్రీలు ఉన్నారా అలా ఏడ్చేవారు? ఎందుకో చెప్పమంటారా? అక్కడ పెద్ద అద్దం ఉంటుంది. అంతా అయిపోయాక ఓ అవును, ఒకరోజు అలా చేస్తూ పట్టుబడిపోయాను. కళ్ళు ఎర్రగా, మేకప్ కరిగిపోయి, కాటికంతా కారి, తల పిచ్చి గుళ్ళ అంటే ఘోరంగా కనిపించాను. లేచి మిమ్మల్ని అద్దంలో చూసుకోవడం ఎంత జాలికరంగా ఉన్నాను. అంటే దేవుడు నాకు ఇవన్నీ చూపాడు. తర్వాత దేవున్న గదిలోంచి వెళ్ళేదాన్ని. ఆయన టీవీ చూస్తూ ఆనందిస్తుండేవారు. నేను ఇల్లు శుభ్రం చేస్తూ, తలుపులు అలమార్లు డబాలను వేస్తూ, నాకు కోపం వచ్చినప్పుడు ఇంటిని శబ్దం చేస్తూ క్లీన్ చేసేదాన్ని. ఒకసారి అది పనిచేయకపోతే నేను నేను ఎన్నడూ మర్చిపోను, ఎన్నటికీ మర్చిపోని విషయాన్ని ఒకరోజు ఆయన అన్నారు నాతో, కిచెన్లోకి వెళ్తుంటే ఒక ఐస్ టీ తెస్తావా?
అయితే రెండవ రోజు ఆదివారం అయితే లేచి ఉదయాన్నంతా కోపమే, ముఖం చించుకుని ఎవరితో మాట్లాడను. చర్చికి వెళ్తాను, చర్చి పార్కింగ్ ప్లేస్లో అక్కడ ముందుగా ఎవరినైనా చూస్తే లేదా ద్వారం వద్ద దేవునికి స్తుతులు, ఎలా ఉన్నారు, thank you Jesus, మీరెలా ఉన్నారు, praise the Lord, thank you, thank you, thank you. తిరిగి కారులో కూర్చుని ఇంటికి వెళ్ళేంత వరకు పోట్లాటే. నాకు గుర్తుంది అక్కడ నిల్చుని పైన కనిపిస్తున్న పాటలను చూసి పాడడం. హాయ్ సరందిరో లీలా అనుకుంటే నేను ఈరోజు వంట చేస్తాను అనుకుంటున్నాడేమో, పప్పులో కాలేశాడు. నేను అక్కడ బయట అరణ్యంలో ఉన్నాను. అలా తిరుగుతూ చుట్టూ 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 ఆశ్చర్యం పామెందుకు కాటేస్తూనే ఉందో. సరే, చివరికి అర్థమైంది, ఓ పాపం చేశాను, దేవునికి నా వైఖరి నచ్చలేదు. స్వయం జాలి, విగ్రహారాధన. మీకు తెలుసా, అది మీ మీ వైపుకే తిరుగుతుంది. నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, ఇలాంటి నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి. మీరు చేయమంటారని తెలుసు, అందుకే నేను చేస్తున్నాను. ఎంతమంది టీవీలో రోబోట్ని చూడలేదు? అందరూ టీవీలో రోబోట్ని చూశారు. ప్రపంచమంతటా కూడా టీవీలో రోబోట్ని చూశారు. ఆమేన్. ఏమైతేనే చూడని మీ ఐదుగురి కొరకు. తెలుసా, మన మనసులో మనమే నిండి ఉంటాం. నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి. దేవుడు చెప్పాడు, నువ్వు నాకు రోబోట్ను గుర్తు చేస్తావు, అపవాది వచ్చి నీకు స్క్రూని ఇస్తాడు. తప్పైన ఆలోచనలు ఒకలా మిమ్మల్ని ఆ రోజుకి గాయపరుస్తాయి. అందుకే ఉదయాన్నే మంచి ఆలోచన చేయడం ముఖ్యం. ఆయన అన్నారు, నువ్వు నాకు రోబోట్ను గుర్తు చేస్తున్నావు, నీ దగ్గర పాడడానికి ఒకే పాట ఉంది, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి. స్వయం జాలితో నిండిపోయి అది అత్యంత టైం వేస్ట్. అది దేన్ని మార్చలేదు, అది మీ రోజుని పాడు చేస్తుంది అంతే. యేసు మరణించి మీరు పొందాలనుకున్న దాన్ని. చూడు, అది అన్యాయం, అది సరికాదు అవ్వచ్చు. జీవితంలో ఎన్నో విషయాలు ఉన్నాయి న్యాయం కానివి. నేనొక్కదాన్నే కాదు, నాకు ఇష్టం లేనివి నాకు జరగడం, మీరొక్కరే కాదు, అది అందరికీ జరుగుతుంది.
అందుకనే బైబిల్ మనకు చెప్తుంది, మనకు మంచి వైఖరి ఉండాలని పరిస్థితి ఎలా ఉన్నా సరే. ఎందుకంటే మన వైఖరి దేవుని మహిమపరుస్తుంది. దేని నుంచి వెళ్తున్నా సరే మన వైఖరి దేవుని మహిమపరుస్తుంది. నేను చివరికి తెలుసుకున్నాను, దేవునికి స్తుతులు ఏళ్ల క్రితమే నేర్చుకున్నాను. నేను చర్చికి వెళ్ళి లోపలున్నప్పుడు అన్ని భావాల నుంచి వెళ్తే దేవుని ప్రీతి పరచలేను అని. లేదా నా క్రిస్టియన్ ఫ్రెండ్స్కి ఒక పెద్ద షో చేస్తే క్రిస్టియన్ నగలు పెట్టుకుని బంపర్ మీద స్టిక్కర్ పెట్టి ఎదురుగా చర్చి భాషను మాట్లాడుతూ ఇంటి వద్ద మూసిన తలుపుల వెనుక మాత్రం ఎదిగే సమయం ఇది కాదంటారా? ఇప్పుడు నాకు తెలుసు మనం ప్రజలం, మనకు కొన్ని రోజులు ఉంటాయి, మనకి ఫీలింగ్స్ ఉంటాయని, భావాలు ఉంటాయని, కొన్ని రోజులు మరి కొన్నిటికంటే కష్టంగా ఉంటాయని. అయితే మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, అలాగే నన్ను ప్రోత్సహించుకుంటున్నాను. నాకు తెలుసు నా వైఖరిని మార్చుకోవడం వలన నా జీవితం ఎంతో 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 మెరుగైందని. నాకు తెలుసు అది దేవునికి ద్వారం తెరిచిందని ఆశీర్వదించడానికి ఎన్నో విధాలుగా. నేను దేవుని వాక్యం అధ్యయనం చేయడం ఆరంభించినప్పుడు ప్రసంగాలను ఈరోజు మీతో పంచుకుంటున్నవి నన్ను ఛాలెంజ్ చేసిన విషయాలు, అలాగే నా విశ్వాసాన్ని. ఎన్నో ఏళ్ళు చర్చికి వెళ్ళాను, నేను విన్నదంతా సిద్ధాంతాన్నే. అది మంచిదే, అయితే ఎలా జీవించాలో తెలుసుకోవాలి. మనకు తెలియాలి ఎలా దేవుని వాక్యాన్ని తీసుకుని దైనందిక జీవితానికి అన్వయించుకోవాలో. ఎవరూ నన్ను ఛాలెంజ్ చేయలేదు స్వయం జాలిని గురించి. నాకు అసలు తెలియదు కూడా అదొక సమస్య అని. నాకు గుర్తుంది, మొదట్లో పరిచర్యలోనికి వెళ్తుండగా దేవుని శక్తిలో నడవడానికి ఎంతో ఆకలితో ఉన్నాను. నా నుంచి దేవుని శక్తి ప్రవహించాలని, నేను ఈ పుల్పిట్ మీదకి వచ్చి శక్తివంతంగా ఉండి శక్తివంతమైన వాక్యాన్ని బోధించాలని, ప్రజలు బాగవడం చూడాలని, విడుదల చేయబడ్డం. అయితే ఇంటి వద్ద విషాదకరంగా ఉండేదాన్ని. దేవుడు చెప్పాడు, జాలిగా ఉండు లేదా శక్తివంతంగా, రెండుగా ఉండలేవు, నువ్వే నిర్ణయించుకో. కనుక నేనది కనీసం ఒక్క మనిషికైనా చెప్పాలి ఏమో. ఇక్కడ ఈరోజు ఒక్కరే ఉన్నారేమో బాల్కనీలో, మీరు ఇక్కడ ఉన్నారు, ఎడం వైపు లేదా కుడి వైపున, మధ్యలో, లేదా అది ఎవరైనా టీవీని చూసేవారేమో. మీకు చెప్పాలనుకుంటున్నాను, దేవుని మనసులో మీ కొరకు అద్భుతమైనవి ఉన్నాయని. యేసుక్రీస్తులో విశ్వాసగా మీకు అధికారం ఉంది. లూకా పది పంతొమ్మిది చెప్తుంది, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియో మీకెంత మాత్రమును హాని చేయదు.
దేవుని మనసులో మీ కొరకు ఆశీర్వాదాలున్నాయి. అలాగే సఫలత కూడా ఫలవంతమైన జీవితం, శాంతి సమాధానాలను పొందాలంటాడు. శక్తిని జాలిని ఒకేసారి పొందలేరు. ఆయన బూడిదకు ప్రతిగా పూదండనిస్తాడు. అలాంటప్పుడు చెడు వైఖరులన్నింటినీ మంచి వైఖరులకు బదులుగా మార్చుకోవచ్చుగా. నెలకోసారి మీతో మీరు ఓ రెండుసార్లు మీటింగ్ పెట్టుకోండి, లేదా వారానికి. సత్యాన్ని ఎదుర్కోవడం ఆరంభించండి. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. అందరూ మన తప్పుల నుంచి నేర్చుకోవచ్చును. అయితే అలా చేయడానికి మనతో మనం నిజాయితీగా ఉండాలి. కొన్నిసార్లు అది చేయడానికి అత్యంత కష్టమైన వాటిల్లో ఒకటి చెప్తున్నాను, మీతో మీరు మీటింగ్ పెట్టుకోండి, గంభీరమైన మీటింగ్ పెట్టుకోండి. మిమ్మల్ని ప్రశ్నించుకోండి, ఏం చేస్తున్నారో కాదు, కానీ చేస్తున్న పనులు ఎందుకు చేస్తున్నారు అని. నా జీవితంలో అది నాకెంతో ముఖ్యమైంది. అది నాతో నేను డీల్ చేసుకున్నట్లే. అప్పుడు నేర్చుకోవడం ఆరంభిస్తాను నా తప్పుల నుండి ఎదగడాన్ని. మీ చేతులకు భావుకంగా స్థిరంగా ఉంటే భావుకమైన రోలర్ కోస్టర్ లాంటి వారం కాదు. మన జీవితాన్ని మరింతగా ఆనందించడమే కాదు, చుట్టూ ఉన్నవారు మనల్ని బాగా ఆనందిస్తారు. ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి, దేవునితో మీ సంబంధంలో ఎదగడానికి సహాయపడేందుకు. అవి మీ దైనందిక జీవితంలో సహాయపడతాయి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.